T City NEWS కు స్వాగతం. తెల్లాపూర్ మున్సిపాలిటీ గ్రామం అభివృద్ధిలో దూసుకుపోతుంది ఒకవైపు మాత్రమే. రెండో వైపు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇష్టానుసారంగా రెడీమిక్స్ ప్లాంట్లు ఏర్పాటు చేసి పర్యావరణాన్ని మరియు సమీప కాలనీలు, అపార్ట్మెంట్లలో నివసిస్తున్న వారి ప్రాణాలను సైతం కబలించే పనిలో ఉన్నారు. ఇప్పటికే ఇక్కడ ప్రాంతంలో గ్రౌండ్ వాటర్ సామాన్యులు అందుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయింది. బయటి ప్రకృతిని అభివృద్ధి పేరు మీద ఇటువంటి ఆర్ఎంసీ ప్లాంట్లను ఏర్పాటు చేసి ప్రజలు ఊపిరి పీల్చుకునే స్థితిలో లేకుండా చేస్తున్నారు బడా రియల్ వ్యాపారులు. తెల్లాపూర్ మున్సిపాలిటీ గ్రామ పరిధిలోని my home Ankura villas కు ఆనుకొని శిల్పా వెంచర్ పక్కన పెద్ద ఆర్ఎంసీ ప్లాంట్ ను ఆర్ఎస్ పసురా హైనైన్ గ్రీన్ విజనరీస్ అనే రియల్ సంస్థ ఏర్పాటు చేసిన ఆర్ఎంసీ ప్లాంట్ లో ఇక్కడి my home Ankura విల్లాస్లలోని ఇళ్లలోకి, రోడ్లపైకి ఎత్తుకుంటే వచ్చేంత దుమ్ము పారుతుంది. దీంతో కాలనీలోని పిల్లలు, వృద్ధులు బయటికి రావడానికి జంకుతున్నారు. ఇక్కడ విల్లాస్లలోని బయటి ప్రాంతం రోడ్లపైన కార్లు, బండ్లపై ఇరవై నాలుగు గంటలు దుమ్ముతో నిండిపోతుంది. దీనితో ఆగ్రహించిన my home Ankura నివాసులు ఇక్కడ ఏర్పాటు చేసిన ఆర్ఎంసీ ప్లాంట్ వద్ద శనివారం రోజు ధర్నాకు దిగారు. వెంటనే ఈ ప్లాంటును తీసివేయాలని కోరుతూ ఆందోళన చేశారు. ఈ కార్యక్రమంలో my home Ankura colony వాసులతో పాటు ప్యాక్స్ చైర్మన్ మల్లెపల్లి బుచ్చిరెడ్డి పాల్గొని మీడియాతో మాట్లాడారు.
మలేష్ ఇంకా పైకి ఆర్ఎంసీ బంద్ చేయాలి,
ఆర్ఎంసీ
బంద్ చేయాలి,
ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే.
ఎత్తివేయాలి.
అది వీడియో తీయన్న అన్న, అది వీడియో బండి వస్తుంది దుమ్ము.
ఈ యొక్క ఆర్ఎంసీ ప్లాంట్ మయో మంకురు ఆనుకొని శిల్ప వెంచర్ పక్కన ఏర్పాటు చేయడం వల్ల పూర్తిగా నిబంధనలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మేము స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు పొల్యూషన్ కంట్రోల్ వారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. తర్వాత జిల్లా కలెక్టర్ గారికి కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు మేము లెటర్ ఇచ్చిన తెల్లారి ఇక్కడికి ఇన్స్పెక్షన్ పెట్టడం జరిగింది. మాకు పూర్తి నమ్మకం ఉంది, పూర్తి విశ్వాసం ఉంది జిల్లా కలెక్టర్ గారి పైన. కానీ కింది స్థాయి అధికారులు ఉన్నారో అధికారులు దీన్ని తాత్సారం చేస్తున్నారు. మేము మళ్ళీ ఒకసారి జిల్లా కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. మాకు నమ్మకం, విశ్వాసము పూర్తిగా ఉంది జిల్లా కలెక్టర్ గారి పైన. అలాగే ఈ యొక్క ఆర్ఎంసీ వారి వల్ల దుమ్ము ధూళితోని ఈ చిన్న పిల్లలకు, పెద్దవారికి, అనేక మందికి ఆరోగ్యకరమైన బాధలు వస్తున్నాయి. అలాగే ఈనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు ఒక సోలార్ విద్యుత్ ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. మా కాలనీలో సుమారు రెండు వందల ఇళ్ళు, అంటే సుమారు ఒక ఇల్లు ఒక ఇంటి పైన ఇరవై నుంచి ఇరవై ఐదు యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అయ్యేది. ఇది రావడం వల్ల మూడు నాలుగు యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. అంటే సుమారుగా రోజుకు నాలుగు వేల యూనిట్లు, సమ నెలకు లక్ష యూనిట్లు ఉత్పత్తి చేసింది మయో మగ్గుర. సంవత్సరానికి పన్నెండు లక్షల ఉత్పత్తి చేయడం జరిగింది. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవించి మేము సోలార్ పెట్టుకొని మేము ఈ యొక్క ముందుకెళ్తుంటే ఈ యొక్క ఆరెంజ్ ప్లాంట్ వల్ల విధ్వంసం జరుగుతుంది. ఈ తెల్లాపూర్ మున్సిపాలిటీలో అభివృద్ధి అనే శరవేగంతో జరుగుతుందో అంత శరవేగంగా ప్రకృతి నాశనం అవుతూ జరుగుతుంది. నీటి కాలుష్యం, వాయు కాలుష్యం, ఈ రెండు కాలుష్యాల వల్ల ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మరి ఈ యొక్క ఇబ్బందులను గుర్తించాలని, ఎందుకంటే ఈ యొక్క జిల్లా మంత్రి వారు దామోదర నరసింహ గారి గారికి, ఈ జిల్లా ఇన్ఛార్జ్ కొండా సురేఖ గారి గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కలుస్తాం. ఈ యొక్క ప్లాంట్ ఎత్తవేయకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము, మా ఆరోగ్యాలను కాపాడుకుంటాము. మా గౌరవ సపోర్ట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఉంటామని ఈ యొక్క ఈ యొక్క గ్రీన్ అవేర్నెస్ కూడా వెళ్తాము. ఎందుకంటే ప్రజల ఆరోగ్యం కంటే ముఖ్యమేం కాదు. ఈనాడు ఈ యొక్క తెల్లాపూర్ ప్రాంతంలో పూర్తిగా నీటి కాలుష్యం మునిగిపోయింది. ఈనాడు అలాగే ఈ యొక్క ఆర్ఎంసీ ప్లాంట్ వల్ల వాయు కాలుష్యము, మనిషి బతకాలంటే నీరు కావాలి, గాలి కావాలి, ఈ రెండు కబాలిస్తున్న ఈ ఆర్ఎంసీ ప్లాంట్ను వెంటనే ఎత్తివేయాలని కోరుచున్నాము. ముఖ్యంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారిని కోరుచున్నాం. ఈ యొక్క ఈ యొక్క వార్తలు కూడా పూర్తి స్థాయిలో సీఎం గారికి దగ్గరికి చేరే విధంగా చేయాలని నమస్కరిస్తున్నాం.
ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే.
మానవ ఆరోగ్యాలను కబలిస్తున్న ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే, మానవ ఆరోగ్యాలను కబలిస్తున్న ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే, మానవ ఆరోగ్యాలను కబలిస్తున్న ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే. Save environment, ban R M C.
R M C plant, save our lives,
Stop stop the R M C plant.
Save our lives, save our lives.
ఆరోగ్యాలను కబలిస్తున్న ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే ఎత్తివేయాలి. ఆరోగ్యాలను కబలిస్తున్న ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే ఎత్తివేయాలి. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆర్ఎంసీ ప్లాంట్ మయోవంకుర గృహ సముదాయాలకు అతి సమీపంలో నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. దానివల్ల వచ్చే ఎయిర్ పొల్యూషన్ వల్ల చిన్నపిల్లలకు, పెద్దలకు మేము పక్కనే ఉండడం వల్ల మా ఆరోగ్యాలు పాడవుతున్నాయి. మేము మున్సిపల్ కమిషనర్ గారికి, జోనల్ కమిషనర్ గారికి, మండల ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి విని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానిపై ఎలాంటి యాక్షన్ ఇప్పటివరకు తీసుకోలేదు. తక్షణమే వాళ్ళు చర్యలు తీసుకొని ఈ ఆర్ఎంసీ ప్లాంట్ను ఎత్తివేయాలని, మా ఆరోగ్యాలను కాపాడాలని మయమంకుర వాసుల తరఫున కోరుకుంటున్నాం.
R M C ప్లాంట్ను వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ను వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ వెంటనే.
డిస్టర్బ్ చేస్తుందంటే మాట్లాడు.
So we encourage uh, green energy in our society. So most of the villas have solar panels installed. So every other day when we go to the top, right, we see the, all the panels are covered with the fly ash dust. Even the terrace is, you know, uh, covered with fly ash dust. We have to clean the terrace every alternate day. It's becoming a big problem for us. The whole initiative of green energy is lost because of this, uh, you know, pollution caused by R M C plant. So we request the government officials to intervene and, you know, make sure that this is removed as soon as possible. Thank you.
Same.
So, so every, every day, uh, the uh, villas which are near to this plant, uh, kids and you know even elders, they are you know having breathing issues, uh, all the respiratory kind tract issues, you know they are going through problems. So I we request the government to intervene and you know make sure that this plant is removed. Thank you.
R M C plant, save our lives.
Stop stop the R M C plant అనండి.
Save our lives. Save our lives.
My Home Ankura సమీపంలోని అతి సమీపంలోని ఒక యాభై మీటర్ల దూరంలో ఈ ప్లాంట్ నిర్- నిర్- నిర్మించడం జరిగింది. ఈ ప్లాంట్ని అతి తొందరగా అతి తొందరగా ఈ ప్లాంట్ను ఎత్తివేయాలని కోరుతున్నాము. ఈ ప్లాంట్ వలన మాకు చాలా మంది My Home అంకురలో ఉండే వాళ్ళు, అరవై ఏళ్ళ వాళ్ళు ఊపిరితిత్తులతో బాధపడుతున్నారు. ఈ ప్లాంట్ పెట్టిన తర్వాత ఇద్దరు పెద్ద మనుషులకు చాలా వ్యవస్థ ప్రాబ్లం ఉండి హాస్పిటల్లో వెళ్ళిపోయి ఉన్నారు. వీళ్ళ దీని కారణం అంతా ఈ ఆర్ఎంసీ ప్లాంట్. ఈ ఆర్ఎంసీ ప్లాంట్ వలన పొల్యూషన్ కానీ మా ఇంట్లో పైన మొత్తం దుమ్ము ధూళి, పొద్దున్న మేము స్వచ్ఛమైన గాలి తీసుకుందామని అందరూ ఇన్నిన్ని డబ్బులు పెట్టి My Home అంకురలో విల్లాలు కొంటే ఈ పక్కనే ఈ ఆర్ఎంసీ ప్లాంట్ పెట్టి మొత్తం అంతా మాకు పొల్యూషన్ చేసేస్తున్నారు. దీన్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పి మేము My Home Ankura తరపున డిమాండ్ చేస్తున్నాం. ఆర్ఎంసీ ప్లాంట్ను వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ను వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ను వెంటనే.
R M C plant, save our lives.
Stop stop the R M C plant అనండి.
Save our lives. Save our lives.